హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to B J R farms అండి. ఈరోజు వీడియోలో కనిపిస్తున్నటువంటి మన బ్రీడర్స్కి వచ్చినటువంటి అవుట్పుట్ని అయితే మనం సేల్ పర్పస్ త్వరలో పెడతామండి. దానికోసమే ఈ వీడియో అయితే చేయడం జరిగింది వీడియో రూపంలో. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో స్క్రోల్ అవుతున్నటువంటి సవలా ఉంది కదండి, సవలా బ్రీడర్కి, నెక్స్ట్ ఇప్పుడు స్క్రోల్ అవుతున్న పెట్టెలకి మనకి వచ్చినటువంటి మంచి భీమవరం ఫుల్ ఒరిజినల్ క్వాలిటీ అండి. బ్రీడ్ నేమ్ అయితే ప్యూర్ భీమవరం మెట్టవాటం బ్రీడ్ అండి. మెట్టవాటం రిచ్ తోకలు కూడా వస్తాయండి. రిచ్ రిచ్ మెట్టవాటం కలిగినటువంటి మంచి లైనేజ్లో కలిగినటువంటి పెట్టెలకి పుంజులకి వచ్చినటువంటి అవుట్పుట్ని మనం త్రీ మంత్స్ ఉండే పిల్లల్ని మన ఫామ్ నుండి అయితే సేల్ చేయడం జరుగుతుంది. చూడొచ్చు, పెట్టెలు కానీ క్వాలిటీ ఉంటాయండి, చాలా మంచి క్వాలిటీ ఉంటాయి. మీకు పుంజులు కూడా చూడండి. ఇది ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి పెట్టెలు కూడా భీమవరం మెట్టవాటంకి చెందినవండి. ఇది రసంగి బ్రీడర్ అండి. మనకి చూడొచ్చు, వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటుందండి దీనికి. వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి టూ ఇయర్స్ మధ్యలో ఉండి మంచి అవుట్పుట్ అండి. పెద్ద పందెల్లో ఇది ఉండేటువంటి అవుట్పుట్. దీని నుండి వచ్చే అవుట్పుట్ కూడా మనకి బాగా రిజల్ట్ అయితే బాగుందండి. నెక్స్ట్ ఈ బ్రీడర్స్ చూడండి, ప్యూర్ వైట్లు అండి, సేతువాలు. పెట్టల వాటాలు కూడా మీరు చూసుకోవచ్చు, చాలా మంచి వాటాలు కలిగినటువంటివి. చాలా ఓల్డ్ లైన్. భీమవరం మెట్టవాటంలో కూడా ప్యూర్ భీమవరం అండి. పెరుగు క్రాస్ ఇట్లాంటిది ఏమీ మిక్స్ కాకుండా ప్యూర్ భీమవరం రిచ్ వాటాలు అండి. బాగా పెద్ద దీనిలో వేసుకునేటటువంటి, పెద్ద రేంజ్లో వేసుకునేటువంటి బ్రీడర్స్ తాలూకా వీడియోస్ మీరు మొత్తం చూడొచ్చు. వీటి నుండి వచ్చే పిల్లల్ని మనం త్రీ మంత్స్ ఉండే పిల్లల్ని సేల్ పర్పస్ ఇవ్వడం జరుగుతుంది. అవి ఒక్కో పిల్ల కూడా మనకి హాఫ్ కేజీ దగ్గర వస్తాయండి వెయిట్లు. మేము బయటికి సేల్ పర్పస్ ఇచ్చేటప్పటికి వాటికి కూడా ఆ త్రీ మంత్స్ కాలంలో లసోటా, ఫౌల్ ఫాక్స్, గంబోరా, లసోటా సెకండ్ డోస్ కూడా వేసి మనం ఇస్తామండి. మీరు పట్టుకెళ్ళిన తర్వాత వంద రోజులు వయసు దాటిన తర్వాత R D or R two B Ranikhet disease వచ్చే ఆర్డి వ్యాక్సిన్ మీరు వేసుకోవాల్సి ఉంటుందండి. చూడండి, సవలా బ్రీడర్ అండి ఇది. వీడియో ఫస్ట్లో ఫోటో వచ్చింది కదా వీడియో, చాలా మంచి బ్రీడర్ అండి ఇది. గత సంక్రాంతి ఉగాదిల్లో కూడా మనకు మంచి విన్నింగ్ అయినటువంటి మంచి లైన్ అండి, బ్లడ్ లైన్. ఇది కూడా చూడండి, మనకి అబ్రాస్ అండి, మైలా అబ్రాస్, మైలా అబ్రాస్. ఇది కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ అండి. ఇప్పుడు ఇప్పుడే దీన్ని బ్రీడింగ్ పర్పస్ వేయడం జరుగుతుంది. దీని నుంచి కూడా వచ్చిన పిల్లలు మీకు త్వరలో అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, పిల్లలు అయితే ఎలా ఉన్నాయో మీరు ఒకసారి చూడొచ్చు. ఇవి ఇప్పుడు నెల రోజుల వయసు ఉండే పిల్లలండి.
నెల రోజులు, ఇరవై ఐదు రోజుల నుండి నెల రోజుల మధ్య ఉండే పిల్లలు. ఇవి అయితే మనకి సేమ్ క్వాలిటీ అండి, మంచి క్వాలిటీ వస్తాయి. ఈ సైజ్ ఏజ్లో ఉండేటప్పుడు మీకు క్వాలిటీ ఏమీ కనిపించవు, కానీ పిల్లలు మనకు వచ్చాయి. నెక్స్ట్ మీరు ఎవరికైనా కావాలనుకుంటే మేము బల్క్గా ఇవ్వడం జరుగుతుంది. చూడండి, మనం త్రీ మంత్స్ ఏజ్ ఉండే పిల్లల్ని ఇస్తామండి. ఫస్ట్ ఇట్లా ఉంటాయి, తర్వాత బాగా వస్తాయండి. మంచి బాడీ సైజులు వచ్చి రౌండ్ షేప్ బాడీలు వచ్చి ప్యూర్ భీమవరం రిచ్ వాటర్లు, మెట్ట వాటర్లు కనిపిస్తాయి. రంగులు కూడా మనం పెట్టెలు, పుంజులు అన్ని రంగులు ఉండడం వల్ల మనకి మల్టీ కలర్స్ వస్తాయండి. కొంతమందికి ప్యూర్ సేతువాలు అంటే ఇష్టము, డేగలు, పచ్చకాకులు, రసంగిలు, మనకి సవలాలు, ఇట్లా అన్ని రకాలు కూడా మ్యాక్సిమం మన దగ్గర రావడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు మనకు టైటిల్లో నెంబర్ ఇవ్వడం అయితే జరుగుతుంది. టైటిల్లో నెంబర్ ఇస్తాము. మన ఛానల్ అయితే BJR FARMS అండి. మన ఛా మన ఫామ్ అడ్రస్ కూడా మీకు చెప్పడం జరుగుతుంది చూడండి. ఫామ్ అయితే మనది రామజోగిపేట విలేజ్ అండి, ఎచ్చెర్ల మండలం, srikakulam జిల్లా అండి. దాన్ని మనకేంటంటే త్రీ మంత్స్ పిల్లల్ని మనం ఇస్తామండి. మూడు నెలలు ఇచ్చేసరికి మనకి అందులో ఉండే పుంజు పిల్లలు అయితే దగ్గర ముప్పావు కేజీల నుండి కేజీలకు వెయిట్లు వస్తాయి. పుంజులుగానైతే ఏడు వందల గ్రాముల వరకు వస్తాయండి. మంచి అవుట్పుట్ చూడండి. ఇది ఒకటి మన దగ్గర పెరుగు క్రాస్ అండి. ఇది ఒక పెట్ట, మంచి పెట్టను ఉంచాము. దాని నుండి కూడా ఒక పది పిల్లలు వచ్చాయి. అవి జస్ట్ వన్ వీక్ లోపు ఉండే పిల్లలు. ఇలా వస్తున్నటువంటి న్యాచురల్గానే పొదిగించి మనం ఇవ్వడం జరుగుతుంది. మన దగ్గర ఉండేటువంటి సిస్టమ్ అదండి. మీరు ఇప్పుడు ఈ పిల్లలు కావాలనుకుంటే మనకి టూ మంత్స్ తర్వాత ఇవ్వడం అట్లా జరుగుతుందండి. చాలా మంచి క్వాలిటీ పిల్లలు. మనకు లాస్ట్లో వీడియో స్క్రోల్ చేయడం జరుగుతుంది. మేము ఏ సైజు పిల్లలు అనేటివి సేల్కి ఇస్తామనేది కూడా లాస్ట్లో మీకు వీడియో రూపంలో స్క్రోల్ చేయడం జరుగుతుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కన్ఫామ్గా కావాలనుకునే వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. త్రూ అవుట్ మనకి ఆంధ్ర, తెలంగాణలో ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అనేది మ్యాక్సిమం కల్పిస్తామండి. బస్ ఫెసిలిటీ ఉండే, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉండే అన్ని సిటీస్కి కూడా మనం ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. సో కొత్తగా ఫామ్ పెట్టుకునే వాళ్ళకి మంచిగా ఇస్తామండి. కాస్ట్ విషయానికి కూడా చెప్తున్నానండి. ఇదిగోండి, ఈ సైజు ఉండే పిల్లల్ని మనం ఇవ్వడం జరుగుతుంది. ఒక్కోటి కూడా ఫైనల్గా పద్దెనిమిది వందల రూపాయలు అయితే పడుతుందండి. చూడొచ్చు. ఈయన ఇంతకంటే క్వాలిటీ అంటే చూడండి ఫ్రెండ్స్, మీరే క్వాలిటీ నచ్చిందో లేదో మాకు ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేసి మన ఛానల్ని అయితే సర్క్యులేట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you, thank you from B J R Farms.